सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఇప్పుడు చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకోబోతూ ఉన్నామండి. భగవద్గీతలో 18వ అధ్యాయంలో మనకు ఒక వాక్యం ఉంటుంది. సంజయుడు ఆ మాట చెబుతాడు. పూర్తి భగవద్గీత కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతాడు కదా, ఆ సందర్భంలో సంజయుడు కూడా వింటాడు. ఆ విన్నటువంటి భగవద్గీతను ఉద్దేశించి ఆయన చాలా స్పష్టంగా ఒక మాట అంటాడండి. సంజయ ఉవాచ, సంజయుడు చెప్పాను అని. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. సంవాదం ఇమం అశ్రౌషం అద్భుతం రోమహర్షణం అంటాడు. అంటే రోమాలు నిక్కబొడుచుకునేటట్లుగా ఉన్నది ఈ యొక్క సంవాదము, ఈ యొక్క భగవద్గీత అని చెప్పేసి సంజయుడు చెబుతాడు. వ్యాసప్రసాదాచ్ఛ్రుతవారు, వ్యాస మహర్షి యొక్క అనుగ్రహం చేత ఆయన విన్నాడు. ఆ విధంగా అంటే భగవద్గీత భగవంతుడు చెప్పిన విధంగా నా ఉద్దేశం కాదు, ఆ విధంగా రోమాలు నిక్కబొడుచుకునేలాగా ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నటువంటి అంశం ఉండబోతోంది, దృష్టిలో పెట్టుకోండి. హిందువుగా పుట్టినందుకు మనం ఎందుకు గర్వించాలి ఈ అంశం చెబుతుంది. భారతీయుడుగా జన్మించినందుకు మనం ఎందుకు గర్వించాలి ఈ విషయం చెబుతుంది. ఎందుకు అనంటే చిన్నప్పటి నుండి మనందరికీ కూడా బాగా అలవాటు, మన పూర్వీకులంతా కూడా దద్దమ్మలు, మన పూర్వీకులకు ఏమీ తెలియదు, ఒట్టి మూఢ విశ్వాసాలు, మత విశ్వాసాలు, పనికిరానటువంటి సంత, ఈ విధంగా మన పూర్వీకులపైన మనకు ఎనలేనటువంటి ఒక అసహ్య భావం, ఏహ్య భావం. అందుకే నేటి రోజుల్లో అంటే ఆ విధంగా మనందరికీ అలవాటైపోవడం వల్ల మన వాళ్ళంతా కూడా చాలామంది నానమ్మల్ని, అమ్మమ్మల్ని వాళ్ళందరినీ కూడా ఒసే గిసే అని పిలవడం, ఏవే పోవే అని చెప్పేసి పిలవడం, నీకేమీ తెలియదు అని చెప్పేసి చేదరించుకోవడం లాంటివి వచ్చాయి. కారణం ఏమిటంటే మన పూర్వీకులకు ఏమీ తెలియదు అనే అభిప్రాయం. ఒక దశలో మనం చెప్పాలంటే కొంతవరకు ఇది నిజం. ఎలాగో చెప్పమంటారా, ఈ యొక్క పాశ్చాత్యులు ఎవరైతే ఉన్నారో, ఏ విధంగా అయితే మొఘలు రాజులు, ఆంగ్లేయులు మన దేశాన్ని ఆక్రమించుకుని మనల్ని దోచుకున్నటువంటి సందర్భంలో మన వాళ్ళందరినీ బాగా ఇబ్బంది పెట్టారు, మన పూర్వీకుల్ని ఇబ్బంది పెట్టారు. వాళ్ళు నానా కష్టాలు పడి బ్రతికి ఉండడమే చాలా కష్టంగా ఉండేది నాటి రోజుల్లో. ఇక రెండవ అంశం, మన సంస్కృతిని కాపాడుకుని రావడం కూడా పెద్ద యజ్ఞంలాగా ఉండేది. అలాంటి సందర్భంలో వాళ్ళు పాపం ఎక్కువగా చదువుకోలేకపోయారు. ఒకానొక దశలో ఒక 1000-1500 సంవత్సరాలకు పూర్వం, ఇంకా చెప్పాలంటే బుద్ధుడు కంటే ముందు భారతదేశంలో ఏ విధంగా అయితే అద్భుతంగా విద్యలు వెలిసిల్లుతూ ఉండేవో ఆ స్థాయిలో వీళ్ల ప్రభావం వల్ల లేవు, లేకపోయెను అని చెప్పాలి. ఎందుకు అనంటే వీళ్ళ యొక్క మత అరాచకాలు ఏవైతే ఉన్నాయో, ఆంగ్లేయులు కావచ్చు, మొఘలులు కావచ్చు, వాళ్ళు మన వాళ్లను అసలు సరిగ్గా కూర్చోనివ్వలేదు, నిలబడనివ్వలేదు. ఇక ఆ సంస్కృతి పరిరక్షణ అంశం ఏమిటి చెప్పండి. కావున ఈ కొన్ని తరాలు మాత్రం అఖండమైనటువంటి విద్యకు దూరమయ్యాయి అన్నమాట నిజం. కానీ మన పూర్వీకులంతా అంతే అని అనుకోవడం మాత్రం చాలా తప్పు. భారతదేశం గొప్ప విజ్ఞాన ఘని, విజ్ఞాన భాండాగారం అని చెప్పేసి మనం నమ్మాలి. మన వేద పురాణ ఇతిహాసాలన్నీ కూడా మనం తెలుసుకుంటే, మనం కనీసం పరిశీలిస్తే, పరిశోధన చేసే ప్రయత్నం చేస్తే, మన జీవితంలో ఎంత చేయగలమో అంత చేస్తే నిజంగా మన పూర్వీకులు ఎంత గొప్పవారో మనకు తెలుస్తుంది. ఇదంతా ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అని అంటే కనుక రెండు అంశాలండి. భారతదేశాన్ని మనం జంబూద్వీపము అని పిలుస్తాం. మనం రోజూ చెప్పుకునేటటువంటి సంకల్పంలో జంబూద్వీపే, భరతవర్షే, భరతఖండే అంటాం. అంటే జంబూద్వీపము అని అంటే ఇప్పుడున్న భారతదేశం మాత్రమే కాదు, భారతదేశము ఉపఖండం అంతా కూడా జంబూద్వీపంలోకి వస్తుంది. ఇక్కడ సందేహం ఏమిటి అని అంటే కనుక, జంబూద్వీపము అని పేరు కదా, ద్వీపము అనంటే చుట్టూ సముద్రం ఉండాలి, మధ్యలో భూభాగం ఉండాలి. ఆ విధంగా సముద్రం చేత చుట్టబడి మధ్యలో ఉండే భూభాగాన్నే ద్వీపము అంటారు, దీవి అంటారు, ఆంగ్లంలో ఐలాండ్ అని అంటారు. కానీ భారతదేశం అలా లేదు కదా, మూడు దిక్కుల్లో మాత్రమే సముద్రం ఉంది కదా, మరొక దిక్కులో హిమాలయ పర్వతాలు ఉన్నాయి కదా. మరి మనం ఎందుకని జంబూద్వీపం అంటున్నాము, ఎందుకని జంబూద్వీపం అని పిలుచుకుంటున్నాము అనేది ఒక సందేహం. అదే విధంగా మనమంతా కూడా ప్రవర చెబుతూ ఉంటామండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అంటాం మనం. చతుస్సాగర పర్యంతం 4 సముద్రాల వరకు ఉన్నటువంటి గోవులు మరియు బ్రాహ్మణులు చక్కగా ఉండాలిగాక, వారికి శుభం కలగాలిగాక అని. ఇక్కడ మళ్ళీ వాళ్ళిద్దరూ బాగుంటే చాలా అంటే బ్రాహ్మణులు బాగుంటే చాలా, ఇంకెవరు బాగుండక్కర్లేదా అని అక్కడ ఉద్దేశం కాదు. బ్రహ్మవాదినులైనటువంటి బ్రాహ్మణులు, నిస్వార్థపరులైనటువంటి బ్రాహ్మణులు, త్యాగమయ జీవనం కలిగి ఉన్నటువంటి బ్రాహ్మణులు మనకు కృత త్రేతాయుగాల్లో ఏ విధంగా ఉండేవారో వాళ్లను ఉద్దేశించి చెప్పింది. వాళ్ళు బాగుంటే కనుక సమాజం అంతా బాగుండాలని వాళ్ళు తపస్సు చేస్తారు కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కావున చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని ఉండేది కదా, అందులో చతుస్సాగర పర్యంతం అంటే 4 సముద్రాల వరకు అని ఉంది. మనకు ఉన్నవి 3 సముద్రాలు కదా, 4వ సముద్రం సంగతి ఏమిటి? ఇది సందేహమే. జంబూద్వీపం విషయంలోనూ ఇదే సందేహం, చతుస్సాగర పర్యంతం విషయంలో కూడా ఇదే సందేహం. అంతేకాదండి, సాధారణంగా మన చక్రవర్తుల్ని స్తుతించినప్పుడు, హైందవ చక్రవర్తుల్ని స్తుతించినప్పుడు కూడా చతుస్సాగర అనేటటువంటి పదం వాడతారంటే 4 సముద్రాల వరకు ఉన్నటువంటి అఖండమైన ఈ భూమిని పరిపాలిస్తూ ఉన్నటువంటి వాడా అని చతుస్సాగర పర్యంతం అని వాళ్ళను ఉద్దేశించి కూడా వాడతారు.
మరి నాలుగో సముద్రం ఎక్కడుంది? ఉన్నవి మూడే కదయ్యా. మనం చిన్నప్పటి నుండి చదువుకున్నవి తూర్పున బంగాళాఖాతం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పశ్చిమాన అరేబియా సముద్రం, ఉత్తరాన హిమాలయ పర్వతాలు అని చెప్పేసి భారతదేశానికి ఎల్లలుగా ఉండేవి కదా. ఉత్తరాన సముద్రమే లేదు కదా, నాలుగు సముద్రాలను ఎలా అంటారు? జంబూద్వీపం అని ఎలా అంటారు? చుట్టూ సముద్రం లేదు కదా అని చెప్పేసి అంటే దానికి సమాధానం తాజాగా ప్రముఖ విశ్లేషకులు శ్రీమాన్ చాడశాస్త్రి గారు వారి యొక్క ఫేస్బుక్లో పెట్టడం జరిగిందండి. దాని యొక్క సారాంశం నేను మీకు క్లుప్తంగా చెప్పి మళ్ళీ వివరించే ప్రయత్నం చేస్తాను. చాడశాస్త్రి గారు హరిచందన్ కుమార్ గారు పెట్టినటువంటి ఆశ్చర్యం కలిగించే పోస్టు అని చెప్పేసి హరిచందన్ కుమార్ గారిని ఉద్దేశించి చెప్పారంటే ఈ పోస్టు రాసింది హరిచందన్ కుమార్ గారు. చాలా అద్భుతంగా ఉందండి ఇది. ఆయన ఏమంటారంటే, మనకు సైన్స్ తెలియదు, కేవలం గాఢమైనటువంటి మూఢ విశ్వాసాలు తప్ప అని సుమారుగా గత 150-200 సంవత్సరాలుగా ప్రచారం చేయబడ్డం మాత్రమే కాకుండా పాఠ్యపుస్తకాల్లోనూ చేర్చి చెప్పబడినటువంటి అంశం. ఈ అంశం మన నరనరాల్లోనూ కూడా జీర్ణించుకుపోయింది. అది ఇంకొకరు చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు మనం వెళ్ళి ఎంత గొప్పదనం చెప్పినా మన పూర్వీకుల గురించి నమ్మనటువంటి పరిస్థితి, ఇంగ్లీష్ వాళ్లకు అలాగే పాశ్చాత్యులకు భజన చేసుకునేటటువంటి పరిస్థితి, ఇది మనందరికీ తెలిసిందే. నర నరానా కూడా ప్రాకి మెదడులలో ఓడలు వేసినటువంటి విషయం. మన యొక్క పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు, మన భారతదేశం ఎంత గొప్పది, మన భారతీయ విజ్ఞానం ఎంత గొప్పదో చెబుతాను. ఆధునికం అని చెప్పబడుతూ ఉన్నటువంటి సిద్ధాంతము ఖండ చలన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్నే భూఖండ చలన సిద్ధాంతం అని కూడా అంటారు. అంటే ఆంగ్లేయుల భాషలో కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటారట. ప్రపంచంలోనే దీనిని మొట్టమొదటిసారిగా అబ్రహం ఓర్టిలియం అనే శాస్త్రవేత్త 1596లో ఆలోచించినట్లుగాను, 1912లో ఆల్ఫ్రెడ్ వెజనర్ అనే ఆయన సశాస్త్రీయంగా స్థిరపరిచినట్లుగాను మనకు వికీపీడియా ద్వారా తెలుస్తూ ఉన్నది. మధ్యలో కొందరు కొన్ని ఆలోచనలు చేసినప్పటికీ కూడా ఈ సిద్ధాంతం వెజనర్ గారి పేరు మీదుగానే ఉన్నది. అలాగే మనం కూడా చదువుకున్నాం. ఈ యొక్క భూఖండ చలన సిద్ధాంతం అంటే ఏమిటి, ఖండ చలన సిద్ధాంతం అంటే ఏమిటి అని అంటే కనుక ఖండాలు ఉన్నాయి చూసారా, మనది ఆసియా ఖండం, అదేవిధంగా ఆఫ్రికా ఖండం, ఐరోపా ఖండం, ఆస్ట్రేలియా ఖండం అని ఉంటాయి, కాంటినెంట్స్ అంటారు. ఈ యొక్క ఖండాలు సంవత్సరానికి ఇన్ని సెంటీమీటర్ల దూరం జరుగుతూ ఉంటాయి, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ జరగడం అనేది చాలా మెల్లగా ఉంటుంది. సంవత్సరానికి 2 సెంటీమీటర్ల దూరం నుండి 10 సెంటీమీటర్ల వరకు ఈ ఖండాలు కదలడం అనేది ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. 1000 సెంటీమీటర్లు 1 మీటరు, 1000 మీటర్లు 1 కిలోమీటరు. సాధారణంగా ఈ యొక్క ఖండం 1 కిలోమీటరు జరగాలి అని అంటేనే మీకు చాలా సంవత్సరాలు పట్టేస్తుంది. కావున ఏదైనా ఒక భూభాగం అంటే ఒక ఖండం బాగా దూరం జరిగి వెళ్ళాలి అని అంటే కొన్ని లక్షల సంవత్సరాలు పట్టేస్తుంది. ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో అంటే ఖండాలు చలిస్తూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి, ఒకే చోట స్థిరంగా ఉండిపోవు అని చెప్పేదే భూఖండ చలన సిద్ధాంతం. దీన్నే కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటారు. ఈ భూఖండ చలన సిద్ధాంతానికి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్న 1519లో ఒక ఆయన ఆలోచించాడు, 1912లో ఒక ఆయన ఆలోచించాడు. 1912లో ఆలోచించినటువంటి వెజనర్ అనే ఆయన పేరు మీదే ఉంది ఈ ఖండచలన సిద్ధాంతం అని చెబుతారు. ఇందాక నేను చెప్పినటువంటి విషయం మనం దీనికి కలుపుకోవాలన్నమాట అండి. సాధారణంగా మనం సముద్రం లేకపోయినా కూడా ఉత్తరం వైపు చతుస్సాగర పర్యంతం అని ఎందుకు చెబుతాము అని అంటే, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఆఫ్రికా ఖండం నుండి భారత ఉపఖండపు పలక వేరై ఉత్తరానికి జరుగుతూ జరుగుతూ ఆసియా పలకను ఢీకొనడం వల్ల అక్కడ ఉండే సముద్రం ఘనీభవించి హిమాలయాలుగా ఏర్పడ్డాయి అని తెలుస్తూ ఉన్నటువంటి అంశం. ఇది సైన్సు చెప్పేటటువంటిది, చరిత్రకారులు చెప్పేటటువంటిది. ఖండాలు జరుగుతూ ఉంటాయని మనం ఇందాక చెప్పుకున్నాం చూసారా. కావున కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం ఆఫ్రికా ఖండం నుండి భారత ఉపఖండపు పలక అనంటే దాన్ని టెక్టానిక్ ప్లేట్ అంటారు. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ఖండాలన్నీ కూడా టెక్టానిక్ ప్లేట్ల మీద ఉంటాయి. ఆ టెక్టానిక్ ప్లేట్ల మీద ఉన్నటువంటి భూభాగం అంతా ఒకసారి కలుస్తూ ఉంటుంది. సాధారణంగా మనం చూసుకుంటే భారతదేశము, శ్రీలంక కూడా ఒకే టెక్టానిక్ ప్లేట్ల మీద ఉన్నాయి. కానీ భౌగోళికంగా మాత్రం వేరువేరు దేశాలుగా మనకు కనిపిస్తాయంతే, నీళ్లే అడ్డు తప్ప భూమి అడ్డు కాదు. ఈ యొక్క భారతదేశం అనేటటువంటిది ఒకానొక సందర్భంలో అంటే కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం ఆఫ్రికా ఖండానికి సంబంధించినటువంటి టెక్టానిక్ ప్లేటు మీద ఉండేది. అది మెల్లగా జరుగుతూ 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 ఇందాక చెప్పాను చూసారా, సంవత్సరానికి కనీసం 2 నుండి 10 సెంటీమీటర్ల దూరం అలా జరుగుతూ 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 ఉత్తరం వైపుకు వస్తోంది, ఉత్తరానికి జరుగుతూ వస్తోందిట. ఆ విధంగా ఉత్తరాన జరుగుతూ రావడం వల్ల చాలా కాలం తరువాత అలా జరుగుతూ వచ్చినటువంటి ఈ యొక్క భారత ఖండం ఏదైతే ఉందో, ఈ యొక్క టెక్టానిక్ ప్లేట్ ఏదైతే ఉందో, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆసియా టెక్టానిక్ ప్లేట్ను ఢీకొనడం అనేది జరిగింది. ఇలా జరగడం వల్ల అక్కడ ఏమైంది అని అంటే కనుక అక్కడ ఒక సముద్రం ఉండేది. ఆ సముద్రానికి టెథిస్ అని వీళ్ళు పేరు పెట్టుకున్నారు, టెథిస్ ఓషన్ అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఈ విధంగా అక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ఒక టెక్టానిక్ ప్లేట్లో ఉన్నటువంటి ఒక భారత ఖండం ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్నటువంటి టెక్టానిక్ ప్లేట్ను ఢీకొనడం వల్ల అక్కడ మధ్యలో ఉన్నటువంటి సముద్రం అంతా కూడా ఘనీభవించి హిమాలయాలు ఏర్పడ్డాయి అని చెబుతూ ఉన్నారు. అంటే మనం మరింత అర్థమయ్యేట్టు చెప్పుకోవాలి అని అంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి భారత ఖండం మెల్లమెల్లగా ఎలా జరుగుతూ జరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి ఒక టెక్టానిక్ ప్లేట్ను ఢీకొన్నది. అలా ఢీకొనడం వల్ల అక్కడ సముద్రం మాయమైపోయి సముద్రం స్థానంలో హిమాలయాలు ఏర్పడ్డాయి అని చెబుతూ ఉన్నారు. అంటే దాదాపుగా కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం హిమాలయ పర్వతాల స్థానంలో సముద్రమే ఉండేది అని దీని యొక్క సారాంశం. కావున మన వాళ్ళందరికీ కూడా, అంటే మన పూర్వీకులకు, మహర్షులందరికీ కూడా ఉత్తరం వైపు హిమాలయ పర్వతాల స్థానంలో సముద్రం ఉండేది అని తెలుసు. ఆ జ్ఞానం ఉండడం వల్లే మన వాళ్ళు చతుస్సాగర పర్యంతం అని చెబుతూ ఉండేవారు. ఆ జ్ఞానం ఉండడం వల్లే మన వాళ్ళు ఈ యొక్క ప్రాంతాన్ని జంబూద్వీపం అని కూడా పిలుస్తూ ఉండేవారు. నాలుగు పక్కలా కూడా సముద్రమే ఉండేది, ఆ విషయం మన వాళ్లకు తెలుసు అని. ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక రోజూ మనం చెప్పేది, ఎవరైనా మీరు ఒక వేద విద్యార్థిని కానీ వేద పండితుడిని కానీ ప్రవర చెప్పమంటే చతుస్సాగర పర్యంతం అనే పదం వాడతారు. ఎవ్వరు రోజువారీ సంధ్యావందనం చేసుకున్నా కూడా జంబూద్వీపే అనేటటువంటి పదం వాడతారు. చుట్టూ సముద్రం లేకుండా ద్వీపం అని ఎందుకు అంటున్నాము, నాలుగో సముద్రం కనిపించకుండా చతుస్సాగర పర్యంతం అని ఎందుకు అంటున్నాము అని అంటే కనుక ప్రపంచ చరిత్ర, భౌగోళిక చరిత్రను మన పూర్వీకులు ఈ విధంగా రోజువారీ మనం చెప్పుకునేటటువంటి సంకల్పాల్లోనూ ప్రవరల్లోనూ నిక్షిప్తం చేసి ఉంచారు. హిమాలయాలు ఒకప్పుడు సముద్రము, హిమాలయాల ప్రాంతంలో అక్కడ సముద్రం ఉండేది అని మనకు అర్థమవుతున్నది. తాజా పరిశోధనలు కూడా మీరు చూసుకుంటే హిమాలయాల్లో అనేక చోట్ల సముద్ర జీవుల శిలాజాలు లభించాయట. అలాగే హిమాలయాల్లోని కొన్ని శిలలు, ముఖ్యంగా సున్నపు రాయి, ఇది సముద్ర జీవుల అవశేషాల నుండి ఏర్పడింది అని కూడా పరిశోధనల్లో తేలిందిట. ఇది టెథిస్ సముద్రం యొక్క ఉనికిని కూడా సూచిస్తూ ఉన్నది. కాబట్టి హిమాలయాల స్థానంలో ఒకప్పుడు టెథిస్ సముద్రం ఉండేది. మరియు టెక్టానిక్ ప్లేట్ల కదలికల వల్ల ఆ సముద్రం మూసుకుపోయి ఆ ప్రాంతం పర్వత శ్రేణులుగా మారిపోయింది. అందుకే మనం జంబూద్వీపం అంటున్నాము, చతుస్సాగర పర్యంతం అంటున్నాం. అంతేకాదండి, మీరు కాళిదాసు రచించినటువంటి కుమార సంభవంలో చూసుకుంటే మొట్టమొదటి శ్లోకం అస్త్యుత్తరస్యాం దిశ దేవతాత్మ హిమాలయో నామనగాధిరాజ పూర్వాపరౌ వారినిధి విగాహ్య స్థితః పృథివ్యా ఇవ మానదండః. ఈ శ్లోకంలో ఏముంది అని అంటే కనుక సాధారణంగా ఉన్నప్పటికీ మనం చూడ్డానికి భారతానికి ఉత్తర దిక్కున దేవతాభావము అంటే హిమాలయాల్ని దేవతాత్మ అంటాం. దేవతాభావము కలిగినటువంటి హిమాలయము అనే పేరున కొండల యొక్క రాజు ఉన్నాడు. ఆ యొక్క రాజు అతడు తూర్పు పడమరల సముద్రాలను చొచ్చుకొని వచ్చి భూమికి కొలబద్దవలే ఉన్నాడు. ఇక్కడ వారు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే కనుక మామూలుగా పెద్ద విషయంగా కనబడని ఇందులో మనం పరికించి చూసినట్లయితే విగాహ్య అనే పదం ఉంది. విగాహ్య అనంటే చొచ్చుకుని రావడము అనేటటువంటిది అర్థం వస్తుంది. మీరు భారతదేశ మానచిత్రాన్ని చూసినట్లయితే కనుక హిమాలయాలకు దగ్గరగా అటుగాని ఇటుగాని ఏ సముద్రము లేదు. సముద్రం అటు చివర గుజరాత్తోనూ ఇటు చివరి పశ్చిమ బెంగాల్తోనూ సరి. రెండు సముద్రాల పర్యంతం హిమాలయాలు తెగని మహాదైర్ఘ్యాన్ని కలిగి ఉన్నాయి అని చెప్పేసి కవి హృదయం అని చెప్పుకోవడానికి వీల్లేదు. ఆయన ఏదో కవి కాబట్టి ఆయనకు ప్రతిదాన్ని కూడా ఎక్కువగా చేసి చెప్పడం అలవాటు, అందుకని ఆ మాట వాడాడు అని చెప్పడానికి వీల్లేదు. అంటే సారాంశాన్ని మనం చూసుకుంటే కనుక కాళిదాసుకు కూడా ఈ విషయం తెలుసు అని అర్థమవుతూ ఉన్నదండి. ఈ యొక్క రెండు సముద్రాల మధ్యలోకి కూడా చొచ్చుకుని వచ్చినటువంటి వాడు అన్నట్లుగా హిమవత్ పర్వత రాజుని ఆయన వర్ణించాడు. అనంటే కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వము ఆ విధంగా అక్కడ సముద్రంలో నుండి, అంటే సముద్రాన్ని మాయం చేసి హిమాలయ పర్వతాలు అనేవి ఉద్భవించాయి అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నది. ఇందువల్లనే మనం సంకల్పంలో జంబూద్వీపం అంటున్నాము, ప్రవర చెప్పినప్పుడు చతుస్సాగర పర్యంతం అంటున్నాము. అదేవిధంగా చక్రవర్తుల స్థితిలో కూడా పూర్వం చతుస్సాగర పర్యంతం ఉన్న భూమిని పాలించాడు అని చెప్పేసి స్థితులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి భౌగోళిక మార్పులు, ఖండచలన సిద్ధాంతాలు, ఇదంతా కూడా మన పూర్వీకులకు ఎంతో స్పష్టంగా తెలియకపోతే ఈ పదాలు ఎందుకు వాడారు? తప్పక నేడు మనం చర్చించుకున్నటువంటి ఈ అన్ని అంశాల మీద కూడా మీ అభిప్రాయాలను తెలియజేయండి. మన పూర్వీకుల ఘనత ఎంత అద్భుతంగా ఉండేది, కోట్ల సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి అంశాలు కూడా మన వాళ్ళు ఏ విధంగా పురాణాల్లో ఆ యొక్క మార్పుల్ని, భౌగోళిక మార్పుల్ని, విజ్ఞానాన్ని నిక్షిప్తం చేసి ఉంచారు. ఈ అంశాలన్నీ కూడా విన్నప్పుడు మీకు ఖచ్చితంగా మనస్సు ఆహ్లాదంతో నిండిపోయిందా లేదా దయచేసి తెలియజేయండి. స్వస్తి.